ఏ శుభకార్యానికైనా శుభారంభం.
iDream ప్రేక్షకులకు నమస్కారం. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. మరి కార్తీక మాసం ముగిసి మార్గశిర మాసం వస్తోంది. మరి మార్గశిర మాసంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయాలి తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, త్రిజగద్గురు పీఠం వారసురాలు అండ్ చైర్మన్ శ్రీమతి Mylavarapu Nagamani గారు. మాట్లాడదాం. నమస్తే అమ్మా, welcome to our studio.
నమస్కారం అమ్మా. చాలా సంతోషం. ముందుగా మన iDream ఛానల్ని వీక్షించే ప్రేక్షకులందరికీ మార్గశిర రా మాసం రాబోతుంది కదమ్మా, మార్గశిర మాస శుభాకాంక్షలు తెలియజేసుకుందాం.
Thank you అమ్మా. సో ఏంటి ఈ మాసం ప్రత్యేకత, ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయాలి, ఎవరిని పూజించాలి?
చాలా మంచిది. కార్తీక మాసం అంతా మనం శివారాధన చేసుకుంటూ కార్తీక దీపాలు వెలిగించుకుంటూ కార్తీక మాసాన్ని మనం ముగించుకున్నాము. రేపు పాడ్యమి రోజుతో మనకు కార్తీక పోలిపాడ్యమి అంటారు. పోలిపాడ్యమి రోజున కూడా తెల్లవారుజామున దీపాలు వదలటంతో మనకి కార్తీక మాసం అయిపోయినట్టే. కార్తీక మాసం అయిపోవటమును మళ్ళీ మార్గశిర మాసం ప్రవేశించడం కూడా జరుగుతుంది ఈ పాడ్యమి రోజు నుంచి. ఈ మార్గశిర మాసం కూడా చాలా విశేషమైంది, చాలా గొప్పది అని శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా తను చెప్పడం జరిగింది. మాసాల్లో తొమ్మిదవ మాసం ఇది మనకి మార్గశిర మాసం. అలాగే మృగశిర నక్షత్రంతో పౌర్ణమి కూడి రావటం కూడా విశేషం మార్గశిర మాసానికి. అట్లాగే మనకి సూర్యుడు మన సంక్రమణం జరుగుతూ ఉంటారు కదా, జరిగినప్పుడు ధనుర్రాశిలోకి ప్రవేశిస్తారు ఈ మార్గశిర మాసంలో కూడా. అందుకని దీనికి మార్గశిర మాసంగా మనం పేరు రావటం జరిగింది. అట్లాగే శ్రీకృష్ణ పరమాత్మ గీతలో విభూతి యోగంలో మార్గశిర మాసం మాసాల్లో చాలా విశేషమైంది, చాలా గొప్పది. స్వయంగా మార్గశిర మాసమే నేను అని అని ఆయన చెప్పారు. మాసం అంటే వేరే కాదు, సాక్షాత్తు నేనే మార్గశిర మాసాన్ని అని విభూతి యోగంలో స్వామి చెప్పటం. తర్వాత ఈ మాసంలో ఏదైనా పూజలు చేసినా, వ్రతాలు చేసినా, తర్వాత హోమాలు చేసినా, దాన ధర్మాలు చేసినా కూడా స్వయంగా నేనే స్వీకరిస్తానని కూడా భగవానుడు చెప్పడం జరిగింది. తర్వాత ఈ మార్గశిర మాసంలోని మనకి గీత అనేది శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం టైంలో, ఆ యుద్ధకాల టైంలో అర్జునుడు వెనకడుగు వేయగా గీతను ప్రబోధించిన మాసం కూడా ఈ మార్గశిర మాసంలోనే అని అని అంటాం. దాన్ని సర్వేషాం ఏకాదశిగా మనం గీతా జయంతిగా కూడా ఈ మాసంలోనే మనం చేసుకోవటం. అట్లాగే కాళభైరవాష్టమి, హనుమద్ వ్రతం, తర్వాత దత్త జయంతి, ఏమ్మా తర్వాత ముక్కోటి ఏకాదశి, ధనుర్మాస ప్రారంభం, రకరకాల ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసులు, ఈ సందడ్లన్నీ మనకి మార్గశిర మాసంలోనే కనిపిస్తాయి. చాలా గొప్పది మార్గశిర మాసం.
ఓకే. అంటే శ్రీకృష్ణుడికి ప్రత్యేకంగా ఏమైనా పూజా కార్యక్రమాలు చేసేది ఏమైనా ఉంటుందా?
తప్పకుండా అమ్మా, ఎందుకంటే తానే స్వయంగా అని చెప్పారు కాబట్టి. ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మృగశిర నక్షత్రం ఏంటి పద్మావతి అమ్మవారిది, శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తిది. కాబట్టి అక్కడ సాక్షాత్ పద్మావతి అమ్మవారిని ఇక్కడ గోదాదేవిగా చూసి మనం గోదా కళ్యాణం చేసుకోవటం, శ్రీకృష్ణ పరమాత్మే మరి శ్రీకృష్ణ దేవాలయాల్లో కానీ శ్రీ మహావిష్ణు అవతారమే కాబట్టి ప్రముఖ విష్ణు దేవాలయాల్లో విశేషంగా అర్చనాది కార్యక్రమాలు చేసుకోవటం, ఇవన్నీ చేస్తాం. సర్వేషాం ఏకాదశి రోజున మటుకు ప్రత్యేకంగా కృష్ణుడికి పూజలు చేయటం, ఏదన్నా మహావిష్ణు అంశే కదమ్మా, ఆ రోజున గీతా జయంతిగా మనం చేసుకోవటం, ఈ భగవద్గీతని పవిత్రంగా ఒక పీట మీద ఉంచి పూజాది కార్యక్రమాలు నిర్వహించటం, తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం చేయటం. ఏమ్మా భగవద్గీతని ఎవరైనా ప్రవచనకర్తలు ఉన్నారంటే దాన్ని ప్రబోధగా ప్రజలకి అందించటం, గీత సారాంశాన్ని చెప్పటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు.
ఓకే.
చాలా గీత చాలా గొప్పది. ముఖ్యంగా ఈ కాలంలో యువతులకు కానీ యువకులకు కానీ చాలా ముఖ్యమైందమ్మా. అది ప్రతి ఒక్కళ్ళు అది ఏదో షెల్ఫ్లకి పరిమితం చేయకుండా చక్కగా గీతను చదువుకుని దాంట్లో తెలుగులో అర్థం అది చూసుకుని స్వామి ఏం ప్రబోధించారు, దానివల్ల మనం ఏం నడుచుకోవాలి, మనలో ఉన్న లోటుపాట్లు ఏమేమి చక్కదిద్దుకోవాలి. జీవితం కూడా మనకి యుద్ధమే కదమ్మా, పుట్టిన దగ్గర నుంచి చివరి దాకా కూడా ఈ యుద్ధంలో మనం ఎలా కొనసాగాలి అన్నది కూడా గీత చెప్తుంది.
అవును అవును.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గీతని ఈ రోజు నుంచైనా చదివి దాని సారాంశాన్ని వంట పట్టుకుంటే చాలా మంచిది.
మనకి పూర్వం అన్నీ చెప్పారు కదా, అంటే ఎలాంటి పూజలు చేస్తే ఎలాంటి ప్రతిఫలం ఉంటుంది అని.
అవునండి. అవునండి.
మరి ఇప్పుడు శ్రీకృష్ణుడికి మనము పూజించుకుంటే ఈ మాసంలో ఎలాంటి ప్రతిఫలం ఉంటుంది, ఎవరికి ఎవరు చేసుకోవాలి?
మనోనిబ్బరం, ధైర్యం కోసం ఏదన్నా యుద్ధ రణరంగ అంటే యుద్ధం అంటే అది కోర్టు సమస్యలు కావచ్చు, లేకపోతే కుటుంబ సమస్యలు కావచ్చు, ఇవన్నీ ఏదైనా ఉద్యోగానికి ఏదైనా మన అప్లికేషన్లు పెట్టుకుని అది కూడా ఒక రకంగా యుద్ధంతో కూడిందే కదమ్మా.
ఉమ్, ఉమ్,
చదువుల్లో ముందుకు కొనసాగాలన్నా ఇట్లాంటివి ఏవైనా కూడా ముందుకు వెళ్ళే విషయంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం కోసం మన పూజాది కార్యక్రమాలు యథావిధిగా షోడశోపచారాలతో పూజ చేసుకుని ఒక కృష్ణ రూపంతోనే కాకుండా వైష్ణవ రూపంగా ఏ స్వామి ఉన్నా సరే, నరసింహస్వామి కానీ ఎవరున్నా కూడా ఆరాధన చేసుకోవటం అనేది చాలా మంచిది.
ఉమ్, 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 ఉమ్. ఓకే. మనము ఇంట్లో అన్ని రూపాలలో మనం దేవుణ్ణి కొలుస్తాం కదా. సో అంటే ఫస్ట్ వినాయకుడి తో మనము పూజ పూజ స్టార్ట్ చేస్తాము.
అవునవును. అవునవును. అవునమ్మా.
ఆ తర్వాత అంటే ప్రతి ఒక్కరి రూపానికి కూడా మనము ఎలా నమస్కరించాలి, అంటే ఎలా ఎలాంటి పాటలు పాడాలి అని అంటారు?
అట్లా అయితే ఇప్పుడు మార్గశిర మాసంలోనే మనకి దత్త జయంతి అని వస్తుంది.
ఆ!
ఈ దత్తాత్రేయ జయంతి ఎప్పుడంటే మనకి ఈ మార్గశిర పౌర్ణమి రోజున వస్తుంది.
హ్మ్.
దాన్నే కోర్ల పౌర్ణమి, ఏమండి కుక్కల పండగ, దత్త జయంతి, మార్గశిర పౌర్ణమి ఇలా మనం పిలుచుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
దత్తాత్రేయమూర్తి అవధూత కాబట్టి ఎవరైతే ఆధ్యాత్మిక చింతనతో యతులు, ఋషులు, లేకపోతే సాధువులు ఇలా ఉన్నారు కదమ్మా, సాధనా మార్గంగా ఎవరైతే మంత్రశాస్త్రాన్ని కానీ ఏదైనా సాధనా మార్గంగా తీసుకుని ఇంకా ఆధ్యాత్మిక చింతనతో మనం ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఈ మార్గశిర పౌర్ణమి రోజున, అంటే ఈ కోర్ల పౌర్ణమి రోజున దత్తాత్రేయమూర్తిని ఆరాధన చేయటం.
హ్మ్. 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 దత్తాత్రేయమూర్తిని.
మేడి చెట్టుతో కూడి ఆయన మేడి వృక్షంలో ఆయన నెలకొని ఉంటారు.
హ్మ్.
మేడి వృక్షం సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపమే అని మనకు చెప్పబడుతోంది.
హ్మ్.
కాబట్టి ఈ రోజున దత్తాత్రేయ గనక మనం పూజ చేసుకుంటే కనుక మనకి ఏదైతే సాధనా మార్గంలో ముందుకు కొనసాగాలనుకుంటున్నామో ఆ సాధనా మార్గాన్ని మనం చేజించుకోవడానికి అవకాశం ఒకటి ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎక్కువగా ఋతులు, మా ఋషులు, మహర్షులు, మరి ఇంకా ఏమంటారంటేనండి మనకు కాశీలో వాళ్ళు ఉంటారు చూడండి, బైరాగులు కానీ వీళ్ళందరూ దత్తాత్రేయ పాదాలు శరణమని దత్తా ఆరాధన చేయటం అనేది చాలా విశేషం.
హ్మ్. హ్మ్.
ప్రముఖ దత్తాలయాలు, ప్రముఖ క్షేత్రాలు బోల్డన్ని ఉన్నాయమ్మ.
హ్మ్.
మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఎవరైనా దెయ్యాలు లేకపోతే ఏదన్నా ఎవరైనా చేతబడి చేశారు ఇట్లాంటివన్నీ అంటారు కదా, వాళ్ళను కూడా తీసుకెళ్ళి దక్షిణ క్షేత్రాల్లో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ నిద్ర చేయించటం.
హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే ఇట్లా ఇట్లాంటి పిచాచి బాధలన్నీ తొలుగుతాయని అలా చేయిస్తారనమాట.
హ్మ్.
కాబట్టి దత్తాత్రేయ ఆరాధన అనేది చాలా గొప్పతనం. ఈ మార్గశిర మాసంలోనే మార్గశిర పౌర్ణమి రోజున వస్తుంది మనకి.
ఓకే.
ఇంకా ఇంకొక విశేషం మనం చెప్పుకుందాం. మార్గశిర మాసంలోని అష్టమి, మార్గశిర అష్టమి రోజున కాళభైరవాష్టమిని మనం చేస్తాం.
హుహుహు. హ్మ్. హ్మ్.
చాలా గొప్పదమ్మా కాళభైరవ అష్టమి.
హ్మ్.
అసలు ఆ పేరు చెప్పుకుంటేనే ఒక ఊపు అనేది వస్తుంది.
హ్మ్.
కాళభైరవుడు ఆయన అసలు పుట్టటమే శివుడి యొక్క జట నుంచి ఆయన ఒక ఒకనొక సందర్భంలో శివుడికి మహాకోపం వచ్చింది. వచ్చినప్పుడు ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ సృష్టి మూలానికి మొత్తం నువ్వు అధిపతి అంటే నేను అధిపతి అన్న విషయంలో ఏదో అక్కడ ఒక చర్చ వచ్చింది.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు బ్రహ్మగారు అన్నారనమాట, కాదు అసలు సృష్టి చేసేది నేనే కాబట్టి నేనే ఎక్కువ అని.
హ్మ్.
చతుర్ముఖ బ్రహ్మ కదమ్మా, నాలుగు తలకాయలు అప్పటిదాకా స్వామికి.
హ్మ్. హ్మ్.
అయితే అన్నప్పుడు కొద్దిగా అసలు నేను కూడా ఉన్నాను కదా అని శివుడికి కొద్దిగా కోపం ఎక్కువ వచ్చి రౌద్రం ఎక్కువ వచ్చింది.
హ్మ్.
వచ్చినప్పుడు ఆ కోపాన్ని ఆయన ఎటు చూపించుకోలేక ఆయన జ జుట్టు జడలు కట్టుంటుంది కదమ్మా, ఆ జడనిట్ట కొట్టడం వల్ల కాళభైరవుడు పుట్టాడు.
హ్మ్. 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 హుహుహు.
పుట్టటం వల్ల శివుడు కాళభైరవుడు ఒకటే అంశ, శివాంశ అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ రౌద్రంలోంచి మరి ఆ కోపం కదా, బ్రహ్మదేవుడు అన్నారని కోపం కదా, ఆ రౌద్రం కాళభైరవుడు కూడా ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఉండి ఆయన ఏం చేశారు, పుట్టటం పుట్టటమే బ్రహ్మదేవుడు ఒక తలకాయనిట తుంచేశారు.
హ్మ్. హుహుహుహు.
తుంచేయటం వల్ల ఆయనకి వెంటనే బ్రహ్మహత్యా పాతకం అనేది కాళభైరవుడికి చేతికి అంటుకుంది.
హ్మ్.
అదే బ్రహ్మ కపాలం అని అంటారు.
హుహుహు.
అయ్యో మళ్ళీ చుట్టుకుంది కదా మరి బ్రహ్మహత్యా పాతకం కదా. మళ్ళీ శివయ్యనే ఆయన ఏడు స్వామి మరిట జరిగింది, ఏం చేయాలి నేను అని అడిగితే, నువ్వు ఈ బ్రహ్మ కపాలాన్ని చేత పట్టుకుని భిక్షాటన చేయి దేశం మీద.
హ్మ్. హుహు.
భిక్షాటన చేసినప్పుడు నీకు గడప నుంచి, ఇంట్లోంచి గడప ఉంటుంది కదమ్మా, గడప బయటకు వచ్చి ఎవరైనా నీకు భిక్షాటన చేస్తే వాళ్ళకు మంచి పుణ్యాలు లభిస్తాయి.
హ్మ్.
ఎవరైనా సరే గడప అవతలుండి గనక నీకు భిక్షాటన చేస్తే గనక ఈ బ్రహ్మహత్యా పాతకం నీకు ఎక్కడ చేతుకుంది కదా అది వాళ్ళకి పోతుంది.
హుహుహు.
కాబట్టి నువ్వు భిక్షాటన చేయి అని చెప్పారు.
హ్మ్.
చెప్పినప్పుడు ఇట్లా చేస్తుంటే అందరూ బయటకు వచ్చే పెడుతున్నారు. అందరికీ తెలుసు కదా ఈ ధర్మం, ఇల్లాళ్ళందరికీ బయటికి వెళ్ళే పెట్టాలి, గడప లోపల నుంచి పెట్టకూడదు అని.
హ్మ్. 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 అవునవును. అవును.
ఆ రోజు రామాయణం దగ్గర నుంచి మనం ఇది వింటున్నదే కదమ్మా.
అవును.
కాబట్టి అందరూ అలాగే చేస్తున్నారు. ఒకానొక టైంలో లక్ష్మీదేవి దగ్గరికి వచ్చి కూడా కాళభైరవుడు భిక్షాటన అడిగారు. కానీ కాళభైరవుడని ఆయనకి తెలియదు, ఏదో ఏమరపాటులో ఉండి ఆమె ఏం చేసిందంటే గుమ్మ యువతలుండి ఆయనకి భిక్ష వేసింది. వెంటనే ఈ బ్రహ్మహత్యా పాతకం లక్ష్మీదేవికి సోకింది.
ఆహాహాహా! ఆ!
అప్పుడు లక్ష్మీదేవి మళ్ళీ శ్రీ మహావిష్ణువు, ఏంటి స్వామి నేను ఏమరపాటులో ఉండి వేశాను ఇట్లా అంటే, అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నారన్నమాట, భిక్షాటనకు వచ్చింది ఎవరో కాదు, సాక్షాత్తు కాళభైరవుడు వచ్చాడు.
హ్మ్.
కాబట్టి ఇది విషయము, ముందు ఆయన్ని సాదరంగా లోపలికి ఆవాహన చేయి, ఆవహించ పిలువు, ఆవాహన చెయ్యి, చేసి ఆయనకి చక్కగా ఆయన శాంతించేలా సకల మర్యాదలు చేయంటే లోపలికి పిలిచి లక్ష్మీదేవి ఆయనకి మర్యాదలు చేసిన సపర్యలు చేసి ఆయనకి కావాల్సిన పదార్థాలన్నీ మంచిగా పెట్టి ఆయన్ని శాంతింపజేసింది.
హ్మ్. ఆ! ఆ!
శాంతింపజేయటం వల్ల మళ్ళీ ఈ బ్రహ్మహత్యా పాతకాన్ని పాప ఆయనే తీసుకున్నారు, కాళభైరవుడే తీసేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ బ్రహ్మకపాలం చేతబట్టి ఆయన అట్లా సంచరిస్తూ కాశీక్షేత్రానికి చేరారు స్వామి.
హ్మ్.
ఎవరు?
హుహు.
కాళభైరవుడు.
హ్మ్.
చేరగానే మణికంఠిక ఘాటుకి చేరేసరికి ఆ బ్రహ్మకపాలం యొక్క పాపం పోయి గంగలోకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లా గంగలోకి కొట్టుకుని పోయిన ఆ బ్రహ్మకపాలం బదరీ క్షేత్రంలో తేలింది.
హ్మ్.
బదరీ క్షేత్రంలో చేరితే ఇప్పుడు అందుకే బ్రహ్మ కపాలం అక్కడ ఉందని బ్రహ్మ కపాల క్షేత్రం అని అక్కడ ఉంది బదరీ దగ్గరలో.
హ్మ్.
ఎవరైనా పితృకార్యాలు చేయాలంటే ఆ బ్రహ్మ కపాలంలో కనుక పితృకార్యాలు ఆచరిస్తే ఇక వాళ్ళకి మోక్షమే అనని పితృకార్యాలు చేసే వాళ్ళకి విశేషంగా అక్కడికి వెడతారు బ్రహ్మ కపాలం దగ్గరికి.
హ్మ్. హుహుహు. హుహుహు. హ్మ్.
కాబట్టి అలా ఈ మార్గశిర మాసంలో మనకి ఈ కాళభైరవుడు యొక్క ప్రత్యేకత కూడా ఉందమ్మా.
హ్మ్.
కాశీ క్షేత్రానికి ఆయన క్షేత్రపాలకుడు, చాలా ఆయన దర్శనం చేసుకుంటే కానీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవడానికి లేదు. అట్లాగే ఉజ్జయినిలో కూడా కాళభైరవుడు ప్రత్యేకమైన బ్రహ్మాండమైన దేవాలయం ఉంది. ఆయన ఒంటి నిండా సింధూరం పూసుకుని ఉంటారు. ఉజ్జయినిలో ఎవరు వెళ్ళినా కూడా మద్యం బాటిల్ ఒకటి ఆయనకి నైవేద్యంగా తీసుకెళ్లి సమర్పించడం అనేది చాలా విశేషం. కాళభైరవ క్షేత్రాలు మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో గొప్ప గొప్ప క్షేత్రాలు ఉన్నాయి. అట్లాగే శైవ క్షేత్రాలు, శివాలయాలు ఎక్కడైతే ఉన్నాయో ప్రముఖ దేవాలయాల్లో తప్పకుండా ఆ ప్రాంతంలో ఎక్కడో అక్కడ కాళభైరవుడి గుడి తప్పకుండా ఉండి తీరుతుంది. ఈ కాళభైరవుడి విశేషం కూడా ఈ అందుకే కాశీ వెళ్ళొచ్చిన వాళ్ళు కాళభైరవ సమారాధన చేస్తారు. అంటే అందరికీ భోజనం పెట్టడం, నల్లని కుక్కకి పూజ చేయటం, గారెలు మాలేయటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కాళభైరవుడికి ఎక్కువగా గారెలు మాల వేయాలి, కూష్మాండ దీపం ఒకటి పెట్టాలి ఆయనకి ప్రీతికరం కోసం అన్నమాట. కాబట్టి అంటే ఇప్పుడు మార్గశిర మాసంలో మనం వచ్చే ఒక్కొక్క పండగని, ఒక్కొక్క పర్వదినాన్ని మనుషులం మనం ఏ పరిస్థితిలో ఉన్నాము, మనకి ఏం కావాలి, ఆధ్యాత్మికంగా దైవపరంగా మనం ఏం కావాలి, ఏ దేవుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి అన్న ఆలోచన చేసుకుని ఆ తిథులు అవన్నీ ఒకసారి నోట్ చేసుకున్నామా ఆ రోజున ఆ దైవ కార్యక్రమాలు ఆచరించుకుంటే మంచిది. అంటే అన్నీ అంటే కుదరవు కదా కొంతమందికి. ఇప్పుడు ఈ కాళభైరవ అష్టమి ఉందమ్మా, ఇట్లాగే దెయ్యాలు, దేవర్లు, చేతబుళ్ళు అంటే ఉగ్రస్వరూపం కదా భైరవుడు. ఇట్లా అనుకున్న వాళ్ళకి, ఆ నమ్మకాలు ఉన్న వాళ్ళకి, లేకపోతే ఏదన్నా అనారోగ్య సమస్యలు ఒక్కొక్కసారి వైద్యానికి కూడా అందవు, అందని సమస్యలు ఉంటాయి అనారోగ్యపరంగా వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నప్పుడు. తర్వాత పిచ్చి వస్తుంది కదా కొంతమందికి, పాపం పిచ్చి ఆసుపత్రిలో చేర్చి ఉంచటం అవన్నీ చేస్తాం. కొద్దిగా మానసిక దౌర్బల్యం, మానసిక స్థితి బాగోని వాళ్ళు వాళ్ళు కూడా ఈ కాళభైరవ ఆరాధన చేయటం వల్ల, ఈ రోజున కాళభైరవ అష్టమి రోజున స్వామివారిని పూజించటం వల్ల ఇట్లాంటి ఈతి బాధలన్నీ తొలుగుతాయి. కాబట్టి కాళభైరవ అష్టమికి అంత విశేషం ఉంది. ఇది మార్గశిర మాసంలోనే వస్తుంది మనకి.
చాలా చాలా ధన్యవాదాలమ్మా. మార్గశిర మాసం యొక్క ప్రత్యేకత గురించి చాలా చక్కగా చెప్పారు. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.